చెల్లెళ్ళు వాళ్ళు. ఏ రోజు కూడా నేను వారిని పొట్ట కొట్టాలని నా ఉద్దేశం కాదు. మీకు ఐదు వేలు వస్తే, వాలంటీర్స్కి చెప్తున్నాను, ఐదు వేలు వస్తే ఇంకొక ఐదు వేలు మీకు వేసి ఇచ్చే మనసున్న వాడిని. ఎప్పుడు మీకు పొట్ట కొట్టాలని నాకు కలలో కూడా అనుకోను.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా. దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు.